అని అనుకుంటున్నామండి.
ఖచ్చితంగా సార్. మరి చూసుకుంటున్నట్లయితే ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయి, పోయాయి. మరి ప్రజెంట్ ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం రావడం వల్ల చాలామంది పిల్లల చదువు మీద ఎఫెక్ట్ పడింది. ఎస్ఎస్సి ఏదైతే వచ్చిందో, ఇంటర్మీడియట్ ఏదైతే వచ్చిందో, రిజల్ట్ వచ్చిందో, చాలామంది పిల్లలు ఫెయిల్ అవ్వడం జరిగింది, చాలామంది బాధపడుతున్నారు. మరి దీనికి కారణం ప్రభుత్వమేనా లేకపోతే వాళ్ళు చదివిన చదువులు అంటారా?
10th class వాళ్ళు ఫెయిల్ అవుతే కాంగ్రెస్ పార్టీని బద్నాం చేస్తారు, ఇంట్లో కరెంటు పోతే కాంగ్రెస్ పార్టీని బద్నాం చేస్తారు. ఇది ఎంతవరకు న్యాయమో నాకు అర్థమైతలేదు. సంగారెడ్డి జిల్లా తెలంగాణ రాష్ట్రంలో it stands 5th place. Our collector congratulated our DEO and even our private schools management association also congratulated DEO. 10th క్లాసులో ఫెయిల్ అయ్యారు అంటే దానికి ప్రభుత్వం కారణం అనేది హాస్యాస్పదంగా ఉన్నది. అట్లాంటిది ఏముండదండి. ఈవెన్ దో ఫెయిల్ అయ్యే మా స్కూల్లో తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటివరకు ఎవరు ఫెయిల్ కాలేదు. ఫెయిల్ కాలేదని ఇన్ the sense మాకు కూడా పాస్ అయిపోతారు వాళ్ళందరూ, ఏమి ఇబ్బంది లేదులే అని చెప్పేసి అని అనుకునేటువంటి పరిస్థితి నుంచి ఇప్పుడు ఫెయిల్ అయ్యారంటే చదువుకోవాలన్న ఉద్దేశం మీదకి వస్తారు. స్కూల్స్కి రావడం అంటే అది school ఏదో వస్తున్నామా పోతున్నామా అన్నట్టుగా ఉన్నారు. కానీ స్ట్రిక్ట్గా ఉండి చదువుకునే, నేను చిన్నప్పటి నుంచి చదువుకున్నానండి. మా సెంట్ ఆన్ స్కూల్లో చదువుకున్నాను. సెంట్ ఆన్ స్కూల్లో 10th క్లాస్లో ఉన్నటువంటి యూనిట్ టెస్టులు సహా యూనిట్ టెస్టులు వస్తున్నాయంటే గట్టిగా సీరియస్గా చదువుకునేటువంటి వాళ్ళు. ఇప్పుడు ఫైనల్ ఎగ్జామ్స్ వస్తున్నాయి, SA 1 exams, SA 2 exams వస్తున్నాయంటే కూడా సాయంత్రం పోయి టీవీ చూస్తున్నారు పిల్లలు. ఇట్లాంటి పరిస్థితులలో ఉన్నాం. స్ట్రిక్ట్నెస్ ఉండాలా స్కూల్లో ఉన్నటువంటి వాళ్ళు. స్కూల్లో స్ట్రిక్ట్గా ఉంటే చదివిపియాలన్న ఉద్దేశం, కాంపిటేటివ్గా ఉండాలి. ఈ స్కూల్కి ఆ స్కూల్కి కాంపిటీషన్ ఉందంటే మంచి మంచి గుడ్ హెల్త్లో ఉండాలి కాంపిటీషన్ కూడా. ఆ హెల్దీ కాంపిటీషన్లో ఉంటే స్కూల్స్ డెవలప్ అవుతాయి. వాళ్ళ school మేనేజ్మెంట్స్ కూడా స్టడీ మీద ఫోకస్ చేస్తూ ఉంటారు.